జనసేన పార్టీ చేపట్టిన క్రియాశీలక కార్యకర్తల సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగస్వాములు అయిన క్రియా వాలంటీర్లకు సభ్యత్వం కిట్లను గూడూరులోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం నందు జనసేన కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు వాలంటీర్లకు అందజేశారు నాయకులు మాట్లాడుతూ దశాబ్ద కాలం పాటు జనసేన జెండా పట్టి గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి కష్టపడిన జన సైనికుల బాగోగులు వారి కుటుంబాలకు ఒక రక్షణ కల్పించే విధంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగిందని అన్నారు క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న సభ్యులకు ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంట్ అయిన వారికి వైద్య నిమిత్తం యాభై వేల రూపాయలు అందించే విధంగా ఈ యొక్క సభ్యత్వాన్ని రూపుదిద్దడంతో పాటు క్రియాశీలక సభ్యులు పార్టీలో భాగస్వాములుగా వారందరి పాత్ర ఉండేలా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని అన్నారు ఈ రోజు నెల్లూరు జిల్లా అజయ్ కురం అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ గుడు ఆధ్వర్యంలో ఈ రోజు మన సిఆర్ఐటీ కళాడ మండపంలోనే ఈ సభ్యతలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఎవరైతే వాలంటీర్గా పనిచేసి ఎవరైతే దీన్ని ముందు తీసుకువెళ్ళి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఈ విధంగా కిట్లు ఇచ్చి వాళ్ళ ద్వారా ఎవరైతే సభ్యతలు చేసుకున్నారో వాళ్ళ ద్వారా తీసుకోవాల్సిందని చెప్పి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా దీని ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఈ సభ్యతలు స్టార్ట్ అయినాయి అప్పుడు స్టార్ట్ అయినప్పుడు కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లో మొత్తం కలిపితే ఒక ఐదు వందల మందితో స్టార్ట్ చేసిన ఈ సభ్యతలు ఈరోజు పన్నెండు పన్నెండు లక్షల మంది సభ్యతలతో చేరిన ఘనత మన జనసేన పార్టీకే దక్కింది అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఏ రాజకీయ నాయకులు చేయని విధానంగా ఆలోచనతో ప్రతి ఒక్కరికి ఒక పేద పేదోలు కానీ ఈ ఏమంటారు పేదవాళ్ళు కానీ చిన్న కుల మత సంబంధం ఏమీ లేకుండా ఎవరికైనా ప్రమాద సాతంలో నా జన సైనికుడు దెబ్బ తగిలితే నాకు దెబ్బ తగిలినట్టు అంత భావించి ఐదు వందల రూపాయలు కేవలం ఐదు వందల రూపాయలకి ఈ విధంగా కార్డు తీసుకుని వచ్చి ఒక సభ్యత తీసుకొని వాళ్ళకి ఏదైనా ప్రమాద శాతం కానీ జరిగితే ఆ ఇంటికి భరోసాగా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు తీసుకుని వచ్చి నడిపిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇచ్చిన ఉద్దేశంతో ఆయన ఇచ్చిన దాడతోనే మేము ఈరోజు నడుస్తుపోతున్నాం అదేవిధంగా మన గూడు నియోజకవర్గంలో ఎప్పుడు లేనిగా ఈసారి దగ్గర దగ్గర మూడు వేల చిల్లర సభ్యుతాలు నమోదు చేసుకున్నాం దీనికి అందరూ సహకరించారు చిలుకూరు విద్యానగరు కోట వాకాడు చిట్టుమూరు గూడూరు గుడు టౌను వీళ్ళందరూ సహకారంతోనే మేము దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల దాకా సభ్యతలు చేయటం జరిగింది దీనికి సహకరించిన పెద్దోళ్ళకి చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంకా ఈ దీని తర్వాత మళ్ళీ ఈ సభ్యతలని రెన్యులు చేసే రోజు తొందరగానే వస్తుంది ఆ రెన్యువేలు కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్ జై జనసేన నమస్కారం ఈరోజు క్రియాశీల సభ్యత్వం అనేది ఈరోజు పంపిణీ జరుగుతుంది మా గూరూరు డివిజన్ పరిధిలో ఉన్న చిల్లపూరు మండలం తర్వాత వచ్చి పాటు మండలం వాకాడు మండలం చిత్తమూరు మండలం గూడూరు డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఇక్కడికి సిఆర్ఐటి కళాన రావడం జరిగింది ఎంతో ఈరోజు సంతోషంగా మేము ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అతను చేసిన ఈ క్రియాశీల సభ్యత్వం అనేది చాలా శుభ ప్రతి ఒక్కరు కూడా జన సైనికులందరూ కూడా కష్టపడుతున్నారంటే వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి వాళ్ళ పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ క్రియాశీల సభ్యత్వం చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే దీంట్లో భాగస్వాములైన మేమందరం కూడా గర్విస్తున్నాం మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాం ఈ క్రియాశీల సభ్యత్వం అనేది ఏ పార్టీ చేయని విధంగా ఈరోజు ఈ జన సైనికులు మేమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జైత్రం చేస్తున్నామంటే ఇది మా యొక్క ఇది మా యొక్క పరిణామమే కాదు ప్రతి ఒక్కరు కూడా జన సైనికులందరూ కూడా ఈరోజు కలిసి చేస్తున్న ఈ కార్యక్రమంలో మేమందరం భాగస్వామ్యం మేము గర్విస్తున్నాము అలాగే ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఏంటంటే అమార్థశాత్ ఏదైనా జరిగినప్పుడు ఆ ఇంటి వాళ్ళు వెలవలబోయినట్టుగా పార్టీలు కొన్ని పార్టీలు పడుతున్నాయి ఏదో విధంగా బాధపడుతున్నారు కానీ మా జన సైనికులు అందరూ కూడా ఏంటంటే ఏదో వే నీళ్ళకి చల్లి అన్నట్టుగా పవన్ సార్ గారు మాకు ఈ క్రియాశీల సభ్యత్తు ఇవ్వటం చాలా అదే శుభ పరిణామం అందుకోసం మేము గర్వపడుతున్నాం ఇప్పటికొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇక్కడికి వచ్చినందుకు మేమందరం కూడా ఆనందపడుతున్నాం జై జనసేన జై పవన్ కళ్యాణ్ నమస్కారం ఈరోజు జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ టిక్లెట్ పంపిణీ కార్యక్రమం స్థానిక సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన యొక్క ఆశయ సాధనలో భాగస్వాములు అవుతామని చెప్పి ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో ఆ సభ్యత్వం సంబంధించినటువంటి కిట్లు అదేవిధంగా ఐడి కార్డు వారికి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఈ వాలంటీర్లుగా పనిచేసినటువంటి వాళ్ళకి ఈ కిట్లు అందజేసి తద్వారా ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళకి ఈ కిట్లు అందజేయడం ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఎందుకంటే ఈ దేశ చరిత్రలో ఎక్కడ ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకునే లేదు ఈ జనసేన పార్టీలో మనం ఈ యొక్క సభ్యత్వాన్ని మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఏర్పాటు చేయడం జరిగింది గత సంవత్సరం మనం తీసుకున్నటువంటి సభ్యత్వాన్ని మన ట్విట్ల ద్వారా మనం అందజేస్తున్నాం ఎందుకంటే ఈ ఈ కిట్లు మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం ఎక్కడికైనా పోయి మనం ఈ మనకి ఏదైనా సమస్య ఉందంటే మనం పనిచేయించుకునేదానికి మనం ఈ జనసేన పార్టీలో సభ్యత్వం అదే అదేవిధంగా ఈ ప్రమాద భేదం అనేది ఎవరైనా పేద బడుగు పీడ వర్గాలుతూ ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ప్రమాద భీమా ఇస్తున్నారు ఎక్కడా లేని విధంగా మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈ రకమైనటువంటి కార్యక్రమం కార్యక్రమం తీసుకోవడం ఎంతో మనం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ మండలాలకు సంబంధించిన కోట చిలపూరు వాకాడు చిట్టమూరు గూడూరు టౌన్ గూడూరు మండలానికి సంబంధించిన నాయకులు అందరికీ ఎందుకు ఇచ్చి ఎవరైతే సభ్యత్వాలు తీసుకున్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఈ నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి కూడా త్వరలో మనకు ఈ సభ్యత్వం తీసుకునే కార్యక్రమం ఉంది కావున ఈ యొక్క కార్యక్రమానికి తీసుకొని ప్రతి ఒక్కరూ ఇచ్చేసినటువంటి నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసుకున్న ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం గత సంవత్సరంలో ఈ సభ్యత్వం చేయడం జరిగింది నెల్లూరు జిల్లాలో ఈ గూడూరు నియోజకవర్గంలో సుమారు మూడు వేల నాలుగు వందల సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది ఈ గూడూరు నియోజకవర్గంలో ఇది ఒక రికార్డు అయితే జనసేన పార్టీ ప్రారంభించి పదకొండు సంవత్సరాలు వస్తుంది కేవలం పదేళ్ల వ్యవధిలోనే పన్నెండు లక్షల సభ్యత్వాలు సాధించినటువంటి పార్టీగా అది కూడా ఒక చరిత్ర సృష్టించింది రాబోయేటువంటి సంవత్సరంలో ఇది రెండు ఇరవై లక్షలకు చేరుకోవాలని మా పార్టీ అధ్యక్షులు పార్టీ ప్రధానమైనటువంటి నాయకుల ఆలోచన ఎందుకంటే ఈ ఈ పార్టీలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే మిగతా అన్ని రాజకీయ పార్టీల్లో నాయకులు సభ్యత్వాలు చేస్తుంటారు కానీ ఇక్కడ జనసేన పార్టీకి నూటికి తొంభై శాతం మంది వాళ్ళు సభ్యత్వ రుసుముని వాళ్లే చెల్లించి వాళ్లే ఫోన్లు చేసి సభ్యత్వ నమోదు చేసుకుంటున్నారు మేము కూడా సభ్యులుగా చేరాలనుకుంటున్నామని చెప్పి కొన్ని వందల మంది ఫోన్లు చేసిన సందర్భాలు ఉన్నాయి అది జనసేనకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత అనమాట అట్లాగా పన్నెండు లక్షల మంది సభ్యత్వాలు పది సంవత్సరాలు అంటే మామూలు విషయం మా పార్టీ నాయకులు నిజాయితీ అదంతా కూడా ఎంతోమంది యువకుల మీద ప్రభావం చూపిస్తుంది ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కడ కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా కొన్ని వేల మంది లక్షల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈ పార్టీలో క్రియాశీలక సభ్యులుగా వాళ్ళకై వాళ్లే నమోదు చేసుకోవడం జరిగింది ఈరోజు పార్టీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఈ పిక్స్ అన్నీ కూడా ఈ సభ్యత్వ పిక్స్ అన్నీ కూడా ఎవరైతే కూదురు నియోజకవర్గంలో గత సంవత్సరంలో ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు చేయించారో వారందరికీ కూడా ఈ ని ఇవ్వడం అనేది ఈ రోజు కార్యక్రమం ఈ నియోజకవర్గం మొత్తం మీద హైయెస్ట్ చంద్రనీళ్ళు ఆరు వందల పైగా సభ్యత్వాలు నమోదు చేయించాడు అది హైయెస్ట్ నేను కూడా ఒక ఐదు వందలు చేశాను నయ్యం మూడు వందలు చేశాడు చంద్రనీళ్ళు సారీ ఇంద్రవర్ధనం నూట చెల్లర అందరూ చాలామంది మన జమాన్ బాయ్ వంద వంద దాకా సభ్యత్వాలు చేశారు సుమారు మూడు వేల చిల్లరలు రెండు వేల చిల్లర సభ్యత్వాలు ఇక్కడ ఉన్నటువంటి వారే చేయడం జరిగింది రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే ఉత్సాహంతో జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లి సుమారు పదివేల సభ్యత్వాలు చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను